కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీ మరి డిసిసి గారి ఆదేశాల మేరకు మరి జగదీశ్వర్ రెడ్డి గారు ఇక్కడ జగదీశ్వర్ గౌడ్ గారు ఇక్కడ ఇన్ఛార్జిగా, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా మరి అందరికీ పిలిపించి మరి ఈరోజు నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి నాకు కూడా ఫోన్ చేసినప్పుడు తప్పకుండా మనం అందరం పాటించాలి. మరి మన సభాపతిని తీర్థపరిచినందుకు మనం తప్పనిసరిగా నిరసన తెలపాలి. జగదీశ్వర్ రెడ్డి గారి వారి దిష్టి బొమ్మని శేరిలింగంపల్లిలో ఆయన కాల్వాలని చెప్పేసి కూడా మరి మేమందరం కూడా అనుకొని ఈరోజు శేరిలింగంపల్లి మహిళా సోదరిమణులు మరి పేరు పేరున కాంగ్రెస్ కార్యకర్తలకు మరి జగదీశ్వర్ గౌడ్ గారు చెప్పిన ఆదేశాల మేరకు శేరిలింగంపల్లి నాలుగు మూలల నుంచి వచ్చి ఇక్కడ ఏదైతే నిరసన తెలపడానికి వచ్చినందుకు పేరు పేరున కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మరి సభాపతిని ఆ రకంగా విమర్శ పెట్టు, ఆ రకంగా దూషించుడు మరి జగదీశ్వర్ రెడ్డి గారికి మరి ఆయన కిందికి చూస్తాడా పైకి చూస్తాడా ఎవరికి అర్థం కాదు. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలల్లో మరి ప్రతిదానికి అడ్డమొస్తున్నారు. మరి ఈ సభలో మీరు బాగా నడిపించాలి. మీరు మా మా వాళ్ళు చెప్పిన దానికి ఏదైనా అవకతవకలు ఉంటే మీరు సహకరించండి. ఆ రకంగా ఈ రకంగా ముఖ్యమంత్రికి చెప్పి మీరు తెలంగాణని డెవలప్ చేయండి. అది ఎత్తిపెట్టేసి వాళ్ళు ఏమో ప్రతిదానికి ఏ చిన్న విషయం వచ్చేసి పెద్దగా లేపుతారు. నీ పెద్దగా లేపు డౌన్ డౌన్ బయటికి వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే ఇక్కడ అసెంబ్లీ ఆగేదేం లేదు కదా. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని రకాలుగా మూవ్మెంట్ జరుగుతూనే ఉంటుంది. మరి రేవంత్ రెడ్డి మన రేవంత్ రెడ్డి గారు చేస్తున్న నాయకత్వాన్ని భరించలేక మరి దళితులకు వర్గీకరణ మరి ఇద్దరికి సమానంగా ఇక్కడ వీళ్ళ కానీ అక్కడ వాళ్ళ కానీ సరైన న్యాయమే చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. అది ఏది మనం గమనించి మరి వీళ్ళు ఏదైతే దుష్ట ప్రచారం చేసేది దాన్ని ఖండిస్తూ మరి శేరిలింగంపల్లిలో కానీ తెలంగాణలో మరి బీఆర్ఎస్ నాయకులు ఎక్కడ తిరిగినా మనం ఖచ్చితంగా అడ్డుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.